అదేనండి పరిపాలనా దక్షుడికి, ముందు చూపున్న వ్యక్తికి, ఆచరణాత్మకమైన సమస్యలను ఎదుర్కోవాలి, ఎలా ఎదుర్కోవాలని ఒక ఆచరణాత్మక దృష్టి ఉన్న వ్యక్తికి మనకి తేడా అదే. ఇప్పుడు ఇది వర్షాకాలం అండి, అన్ని చోట్ల వర్షాలు వచ్చి జలమయమైంది. తర్వాత ఇప్పుడు అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం లేదు. అగ్నిమాపక శాఖకి సంబంధించిన భారీ వాహనాలు చాలా చుట్టుపక్కల ఉన్నాయి. గుంటూరు ఉంది పక్కన నగరం, విజయవాడ నగరంలోనే ఉన్నాయి. తర్వాత గుడివాడ, తెనాలి పక్కన ఇవన్నీ కూడా నందిగామ, ఇలాంటి చోట్ల ఎక్కడెక్కడైతే ఈ అగ్నిమాపక యంత్రాలు ఉన్నాయో మాక్సిమం యంత్రాల్ని ఇక్కడ తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి ఇప్పుడు ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు భారీ ఎత్తున బురద కింద పేరుకుపోద్దండి. ఆ మట్టి, ఆ నీళ్ళల్లో ఉన్న బురద అంతా వాటిని క్లీన్ చేయాలంటే కూడా మామూలుగా ఈ గృహిణుల వల్ల, గృహస్థుల వల్ల కాదు, చాలా కష్టం. దాన్ని పారలతో లాగాలి, అది మామూలుగా లాగాలంటే చాలా కష్టం. కానీ ఈ యంత్రాలు ప్రెషర్ పంపులు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఆ పంపుల ద్వారా నేను మనం చూసాం కదండి, వాటిని కొడుతుంటే ప్రొఫెషనల్ క్లీనింగ్ చేస్తే ఎలా జరుగుతుందో ఇల్లు అట్లా జరుగుతుంది. జరిగిన నష్టం జరిగింది. అట్లాగే రోడ్ల మీద కూడా బురదుంటే నడవలేరండి. వాటన్నింటినీ డ్రైన్ లోకి వెళ్ళే విధంగా స్పీడ్ గా కొట్టేశారు బయటికి. అది గొప్ప విషయం అండి. ఎప్పుడైనా మొన్న మోడీ గారు ఏం చెప్పాడు, chandrababu naidu గారు లాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు ఇలాంటి ప్రకృతి సంక్షోభం వచ్చినా కూడా ఆయన దీన్ని ఎదుర్కోగలడు అన్నాడు. ఎందుకన్నాడు? ఒక వీరుడు గొప్పతనం ఇంకొక వీరుడికి తెలుస్తుంది. ఆయన కూడా గుజరాత్కి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేశాడు, మూడోసారి ప్రధానమంత్రిగా చేస్తున్నాడు. ఇద్దరు సమవయస్కులు, సమవ్యూహాత్మకమైనటువంటి తెలివి కలిగిన వాళ్ళు. అందుకే ఆయన చెప్పాడు, ఇవాళ మేము కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే వనరులను ఉపయోగించుకుని ఆయన చేయగలడు అని. ఇవాళ ఇది మీరు చెప్పారు చూసారా, ఆయన ఎప్పటికప్పుడు కేంద్రం నుంచి పెద్ద బోట్లు రావాలి, అది రావాలి, ఇది రావాలి చూడాలి, హెలికాప్టర్లు రావాలి. ముందు హెలికాప్టర్ జేసీబీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ముందు వాటిని కూడా దించేశారు. ట్రాక్టర్లు దించి, ట్రాక్టర్లు ఏమంటున్నారు, ట్రాక్టర్ ఓనర్లు మేము డబ్బులు తీసుకోము, ఇది ప్రకృతి వైపరీత్యం, ఆయన అంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాడు, మేము డీజిల్ పోస్తే పనిచేస్తామని చెప్తున్నారు. ఇది 1977లో కూడా ఆ రోజుల్లో ఇంత యంత్రాంగం లేదు కదండి. అప్పుడు ఈయన వెంగళరావు గారు ఉన్నప్పుడు ఏవిఎస్ రెడ్డి, రమాకాంత్ రెడ్డి వీళ్ళంతా ఉన్న టైముల్లో వీరనారాయణ రెడ్డి గారు వాళ్ళు అక్కడ కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్న, కలెక్టర్ గా ఉన్నప్పుడు వాళ్ళు కూడా అప్పుడు స్థానికంగా దొరికే ట్రాక్టర్లు, కల్టివేటర్లు వేసి రోడ్లు క్లియర్ చేశారండి.